ఇంకా ఉంది, చాలా ఉన్నాయి ఆణిముత్యాలు, అవి కూడా చూద్దాం. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు,
నువ్వు ఏ కులంలో పుట్టావు? మీ నాన్నకే పుట్టావా? మీ అమ్మకే పుట్టావా? మీ తాత ఏ కులం?
వచ్చి వ్యభిచారిలాగా వ్యవహరిస్తాడు.
చంద్రబాబు నాయుడు గారు బంగారం గంట కావాలో అరగంట కావాలో.
ఆవిడ్ని ఎక్కిరిస్తూ ఒకసారి మీరే చూడండి. నమస్తే, welcome to Prime9. నేను మీ మణిశ్రీ. తమ్ము చూశారు కదా, ఏమిటి అంటే శాసన మండలిలో సందడే సందడి, డప్పు కొట్టిన బొత్స. అసలు శాసన మండలిలో సందడి ఏం జరిగింది? bostasatyanarayana గారు ఇలా డప్పు కొట్టాల్సిన అవసరం ఏంటి అని మాట్లాడుకునే ముందు మనం కొన్ని ఇష్యూస్ నిన్న శాసన మండలిలో జరిగాయి, అవేంటి అనేది ఒకసారి చూద్దాం.
5 సంవత్సరాలు మీరు పీకిందండి, మీరు పీకిందంటే 5 సంవత్సరాలు.
చూశారు కదా, Nara Lokesh గారు ఏమన్నారంటే 5 సంవత్సరాలు మీరు చేసింది ఏమిటి అనే పదం వాడకుండా మీరు పీకింది ఏమిటి అనే వర్డ్ వాడారు. అలా వాడటం తప్పే, కరెక్టే. దీన్ని కొంతమంది ఖండించారు, మనం కూడా కొన్ని ఒప్పుకొని తీరాల్సిందే. సో ఆయనైతే ఆ మాట అనకూడదు అన్నారు. కానీ సో అసలు ఎందుకన్నారు ఏంటి అనేది కూడా మనం నిజాలు తెలుసుకోవాలి కదా, ఒకసారి చూద్దాం ఎందుకన్నారు ఏంటి అనేది.
జగన్ గారి వల్లే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగిందని జగనన్న మోడీ గారు మా వైజాగ్ వచ్చినప్పుడు సభలోనే డైరెక్ట్ గా చెప్పారు అధ్యక్ష, ప్రైవేటీకరణ వద్దు అని చెప్పి.
వరుదు కళ్యాణి గారు,
అంత దమ్మున్న లీడర్ మా జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్ష. దయించి మా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా కాపాడండి అధ్యక్ష. Thank you so much.
ఇక్కడ ఆవిడ ఏం చెప్తున్నారు, కుమారస్వామి గారు ఒక మాట చెప్పారు. ఏమని చెప్పారు అంటే ప్రైవేటీకరణ ఆగిపోయింది అంటే కారణం ఎవరో తెలుసా, జగన్మోహన్ రెడ్డి గారి వల్లే ఆగిపోయింది అంటున్నారు. కరెక్ట్, ఎవరు? కళ్యాణి గారు. నెక్స్ట్ ఇంకో మాట ఏమంటున్నారు, ప్లీజ్ అధ్యక్ష మీరు దయచేసి ఈ ప్రైవేటీకరణ, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణని ఆపండి అని అంటున్నారు. ఓ పక్క ప్రైవేటీకరణ ఆగిపోయింది, ఆ క్రెడిట్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డికి వెళ్ళింది అని ఆవిడే చెప్తున్నారు. మళ్ళీ ఈ ప్రైవేటీకరణ అంశాన్ని తెరపైకి తీసుకొచ్చి దీన్ని మీరు ఆపండి అంటూ విన్నవించుకుంటున్నారు. ఒక పని అయితే అవుతుంది, లేకపోతే అవ్వదు, రెండు విధాలుగా ఉండదు కదా. సో దాని మీద కౌంటర్ ఇచ్చారు Nara Lokesh గారు, అదేంటో చూద్దాం.
ఇప్పుడే స్టేట్మెంట్ చెప్పారు ఆగిందని మేడం గారే చెప్తారు, మళ్ళీ ప్రైవేటీకరణ జరుగుతుంది అంటారు. అమ్మ మీకు క్లారిటీ ఉంది అసలు ఏం జరుగుతుందో?
మనం అనుకున్నాం కదా, అసలు ఒక విషయం గురించి మండలిలో కానీ లేకపోతే సభలో కానీ మాట్లాడే ముందు ఒక క్లారిటీ అనేది ఉండాలి. ఆ క్లారిటీ అనేది మీరు మిస్ అయ్యారు అని ఆయన చెప్తుంటే మధ్యలో చాలామంది ఆయన మీద ఎగబడిపోయి ఏం చెప్పారంటే అలా ఎలా మాట్లాడతారు, అలా ఎలా అంటారు, ఇలా ఎలా ఎలా అంటారు, అప్పుడు అది ఇప్పుడు అది కవర్ చేసుకుంటే సభ అన్న తర్వాత గందరగోళం జరగకుండా ఉండదు, రకరకాల మాట్లాడారు. ఈ మధ్యలో ఆయన వివరంగా చాలా స్మూత్గా మాట్లాడుతూ వచ్చారు. అవి ఏం మాట్లాడారు ఏంటి అనేది ఇంకో క్లిప్ ఉంది, అది కూడా చూద్దాం.
Please understand. నేనేమన్నా ఆర్సెలర్ మిత్తల్కి మైన్ ఇస్తున్నాం అని చెప్పాను ఎక్కడన్నా? ఎన్ఎండిసి నుంచి market prices they're going to buy slurry pipe line ద్వారా వస్తున్నామా. 270 కిలోమీటర్స్ పైప్ లైన్ వేస్తున్నారు, స్లర్రీ పైప్ లైన్. గన్నులు కేటాయించట్లేదు, ఎన్ఎండిసి మైనింగ్ చేస్తుంది. Raw material they will sell it to Arcelor Mittal. 14,000 కోట్ల రూపాయలు ఇచ్చిన వాళ్ళు మీరు ప్రశ్నిస్తారా? మీరు ప్రశ్నిస్తారా? 5 సంవత్సరాలు మీరు పీకిందండి, మీరు పీకిందంటే 5 సంవత్సరాలు.
ఇది ఆయన అడిగింది ఏంటంటే, అసలు సబ్జెక్టు మీద ఒక అవగాహన లేకుండా ఏమీ లేకుండా ఎన్ని కోట్ల రూపాయలు మీరు ఇచ్చి మీరు ఇప్పుడు మమ్మల్ని ప్రశ్నిస్తారా, మీరు ఈ 5 సంవత్సరాల్లో చేసింది ఏమిటి అనపోయి వాళ్ళు రెచ్చగొట్టేసరికి కంట్రోల్ చేసుకోలేక పీకింది ఏమిటి అనే వర్డ్ వాడారు. ఒక రకంగా చెప్పాలంటే Nara Lokesh గారిది తప్పే కాదని ఎవరు చెప్పరు. అయితే దీని మీద బొత్స సత్యనారాయణ గారు డప్పు కొట్టారు. ఏ విధంగా డప్పు కొట్టారో నేను చూపిస్తా. డప్పు ఎలా కొట్టారు అంటే, డప్పు ఎందుకు కొడతాం? చాలామందిని మనం రకరకాలుగా మాట్లాడుతుంటే ఏ ఆపరా నీ డప్పు కొట్టడం అంటాం. అంటే ఏమిటి? ఉన్నదాన్ని లేనిదానిగా, ఉన్నదాన్ని కొంచెం ఎక్కువగా చెప్పుకుంటే డప్పు కొట్టడం అని చెప్తాం. మరి డప్పు ఈయన ఏ విధంగా కొట్టారు ఏంటి అని తెలియాలంటే ఇంకో క్లిప్ ఉంది, అది కూడా ప్లే చేస్తా చూడండి.
కొత్తగా ఏమి కోట్ చేసి మాట్లాడలే, మీరు చెప్పిన మాటలనే చెప్పారు. మీరు ఏం చెప్పారు అవే చెప్పారు తప్ప ఏమి కొత్త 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 మాట ఏమీ మాట్లాడలే. మీరు మాట్లాడి మాట్లాడి తిరిగి కోట్ చేస్తే గౌరవ మంత్రి గారు వచ్చి అంత ఆవేశంలో ఏం పిక్కుంటా పిక్కు, what this, what this, what this. కానీ ఇలాంటి పరుష పదాలు మహిళా సభ్యుల మీద అలాంటి పరుష పదాలని వాడటం అనేది సమంజసం.
ఇప్పుడు మనం ఫస్ట్ బొత్స సత్యనారాయణ గారు మాట్లాడిన దానికి ఆయన కౌంటర్ ఇచ్చారు. అసలు బొత్స సత్యనారాయణ గారు ఏం మాట్లాడారు అనే దాని మీద ఒకసారి మాట్లాడుకుందాం. ఆయన ఏమంటున్నారు, మీరు సబ్జెక్ట్ టు సబ్జెక్టు మాట్లాడాలి, శాసనసభలో అలాంటి వర్డ్స్ ఎలా వాడతారు, ఆ క్వశ్చన్ రైజ్ చేసింది ఎవరు, కళ్యాణి గారు అనే మహిళ కదా, మీరు ఏం పీకారు అనే మాట ఎలా మాట్లాడతారు, ఇప్పుడు శాసనసభ ఇది, శాసన మండలి ఇది, గౌరవప్రదమైన స్థలం ఇది, ఇటువంటి ప్లేస్లో మీరు ఏం పీకుతారు అనే మాట ఆవేశంతో ఎలా మాట్లాడతారు మీరు, ఇంకా చాలా అన్నారు. నేను కొద్దిగా దాన్ని క్రాప్ చేశాను, ఎందుకో చెప్తా. ఇప్పుడు అంతా మనం చూడలేం కాబట్టి నేను ఎక్స్ప్లెనేషన్ తక్కువైపోతుంది, వీడియో క్లిప్ ఎక్కువ అవుతుందని నేను కట్ చేశాను. అయితే ఆయన చాలా మాటలు అన్నారు. ఏమన్నారు అంటే, శాసనసభకి ఒక హుందాతనం రావాలి అంటే సభ్యులు చాలా మంచిగా ఒక పద్ధతి ప్రకారం ఉండాలి, నోటికి ఎలా వస్తే అలా మాట్లాడకూడదు, మీకు ఆవేశం వచ్చిందని అలాంటి మాటలు అంటారా, పైగా ఒక మహిళ అడిగిన ప్రశ్నకి మీరు ఈ విధంగా సమాధానం చెప్తారా అని చాలా మంచి పాయింట్ అడిగారు ఆయన. కరెక్ట్, ఆయన అడిగింది కరెక్టే. అయితే Nara Lokesh గారిని బొత్స సత్యనారాయణ గారు క్వశ్చన్ చేసే ముందు ఒకసారి ఆయన గతానికి వెళ్ళుంటే బాగుండేది. ఆ గతాన్ని కూడా నేను రివైజ్ చేసి మీకు చూపిస్తా. అయితే ఇప్పుడు అన్నారు కదా మహిళలకి గౌరవం ఇవ్వాలి, అసలు మహిళలు అంటే ఏమిటో మీకు తెలుసా, సభలో ఎలా నడుచుకోవాలో మీకు తెలుసా అంటూ డప్పు కొట్టారు. ఆ డప్పు కొట్టిన దాంట్లో ఆ డప్పుకి ఈయన కూడా కౌంటర్ ఇచ్చారు. అదేంటో చూద్దాం.
ఏం చేశారంటున్నా? మీరు మారుతారా? మహిళల గురించి మీరు మారుతారా? నేను కళ్యాణి గారు అన్నాను. నాకు ఆ మహిళలు గౌరవిస్తాను మా అమ్మ నాకు నేర్పించింది సార్. మీ నాయకుడు నేర్పించలేదేమో. ఒక తల్లి ఆవేదన బాధ నాకు తెలుసు సార్. నేను చూసా, 3 నెలలు పట్టింది మా తల్లి రికవర్ అయ్యేదానికి. You please don't lecture me on respecting women.
చూశారు కదా, పాపం ఎంత బాధ అంటే ఆ కళ్ళల్లో ఒక తల్లిని అంటే ఏ బిడ్డ కూడా సహించదు, అవును కదా? సో ఎంత దారుణం అంటే మీరు మా అమ్మని అన్న మాటకి, శాసనసభలో మీరు మా అమ్మని అన్న మాటకి 3 నెలలు పట్టింది పాపం ఆవిడ కోలుకోవటానికి. అదే సమయంలో ఆవిడ పడే బాధ మేము చూసి ఏం చేయాలో అర్థం కాక ఆ నరకం ఎలా ఉంటుంది అనేది మేము అనుభవించో మాకు తెలుసు. కాబట్టి మేము మా మహిళ మీ మహిళ అనే తేడాలు ఏమీ ఉండవు మాకు. సాటి మహిళల్ని ఎలా గౌరవించాలో మా నాయకుడు మాకు నేర్పించారు. అలాగే నా కన్న తల్లి కూడా నాకు అలాగే చెప్పింది. నేను కళ్యాణి గారు అమ్మ అంటూ మాత్రమే నేను సంబోధించాను, ఎటువంటి పరుష పదజాలం నేను వాడలేదు. కావాలంటే మీరు రికార్డ్స్లో ఉన్నాయి, ఒకసారి సభ కొంతసేపు ఆపి మీరు చెక్ చేస్తామంటే చెక్ చేయండి అన్నట్టుగా మాట్లాడారు. అయితే మనం కూడా ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు Nara Lokesh గారిది తప్పు కాబట్టి మనం కూడా తప్పని చెప్పాం. ఇప్పుడు ఎవరైనా తప్పు చేస్తే తప్పనే చెప్పాలి, వెనకేసుకురావడం కూడా కరెక్ట్ కాదు. ఆయన ఆ పదం వాడారు, వాడిన తర్వాత ఈయన వెనకేసుకొచ్చారు. ఈయన ఏమని వెనకేసుకొచ్చారు? మహిళల్ని అలా కించపరుస్తారా అని. నిజంగా ఒక వ్యక్తి వైపు ఒక వేలు చూపిస్తే మన వైపు ఎన్ని ఉంటాయి? 4 ఏళ్ళు ఉంటాయి. ఆ 4 ఏళ్ళు ఏమిటి అనేది ఒకసారి మనం బొత్స సత్యనారాయణ గారికి చూపిద్దాం. ఆ తర్వాత ఆయన ఏం స్పందిస్తారు మహిళల గౌరవం మీద, లేకపోతే సభలో సభ్యులు ఏ విధంగా నడుచుకోవాలి అనే దాని మీద తెలుస్తుంది. రోజా గారు, వాడొక మగాడు,
ఆడు సొల్లు సైకోగాడండి. ఆడు సొల్లు సైకోగాడు. ఆడు అచ్చున్నాడు సొల్లు సైకోగాడు.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు. చూశారు కదా ఎంత దారుణంగా ఉన్నారో వీళ్ళు. సభలో ఎలా నడుచుకోవాలి, ఏ విధంగా ఉండాలి, మహిళల గౌరవం గురించి వీళ్ళు మాట్లాడుతున్నారు. ఇంతటితో ఆగిపోయిందా అంటే ఇంతటితో ఆగలా, ఇంకా ఉంది, చాలా ఉన్నాయి ఆణిముత్యాలు, అవి కూడా చూద్దాం.
ఒకప్పుడు ఎనమాల రాగిస్తూ ఇప్పుడు జనాలు రాగిస్తున్నారు సార్.
యనమల రామకృష్ణుడు.
అచ్చెన్నాయుడు అయితే ఇంత పెద్ద ఉల్లిపాయ ఆయన సైజ్ కోటి ఎత్తుకొని వచ్చాడు అధ్యక్ష.
నువ్వు ఏ కులంలో పుట్టావు? మీ నాన్నకే పుట్టావా? మీ అమ్మకే పుట్టావా? మీ తాత ఏ కులం?
చూశారు కదా, మాలలో ఉండి అసలు ఎలాంటి వర్డ్స్ అనేది ఒకసారి ఆలోచించుకోండి. వాళ్ళకే వదిలేద్దాం. కాకపోతే వాళ్ళు ఇప్పుడు క్వశ్చన్ చేశారు, సభలో ఏ విధంగా ఉండాలి, మహిళల పట్ల గౌరవంగా ఎలా ఉండాలి అని క్వశ్చన్ చేశారు కాబట్టి ఇప్పుడు మనం వాటిని వాడుకోవాల్సి వచ్చింది. ఇంకా చూద్దాం, ఇంకా చాలా ఉన్నాయి.
కోసం రాజకీయ అవసరాల కోసం పచ్చి వ్యభిచారిలాగా వ్యవహరిస్తాడు. ఆయన పదవి కోసం భార్య అయినా, కొడుకైనా, పిల్లలైనా, తల్లి అయినా, తండ్రి అయినా, మామైనా, అత్తైనా ఎవరిని కూడా చూసేటువంటి పరిస్థితి లేదు. ఆయనకి అడ్వాంటేజ్ ఉందంటే అందరినీ కూడా బట్టలు తీసి రోడ్డు మీద నిలబెట్టేసేటువంటి గనుడు అధ్యక్ష.
చంద్రబాబు నాయుడు గారు బంగారం గంట కావాలో అరగంట కావాలో, మాధవరెడ్డి గారి సంగతి ఏంటి, ఎన్ని మాట్లాడుకునే సమయం కాదు ఇది.
మా ఆయన చన్నీళ్ళు స్నానం.
వాళ్ళందరినీ దాంట్లో
ఒక మహిళ అయ్యుండి వాళ్ళ భర్త అక్కడ జైల్లో ఉంటే ఆవిడ బాధతో మాట్లాడుతుంటే దాన్ని కూడా ఎంత స్టైల్గా సినిమాలో ఏ విధంగా యాక్ట్ చేస్తూ చెప్తారో ఒక మహిళ అయ్యుండ కూడా ఒకసారి నేను అది ప్లే చేస్తాను, ఒకసారి చూడండి ఎంత దారుణం అంటే ఆవిడ్ని ఎక్కిరిస్తూ ఒకసారి మీరే చూడండి
మా ఆయన చన్నీళ్ళు స్నానం.
వాళ్ళందరినీ దాంట్లో పెట్టేశారు అధ్యక్ష.
ఎంత దారుణం.
ఆ సభ లేకపోతే Nara Lokesh అనేవాడు ఎప్పుడన్నా ఎమ్మెల్సీ అవుతాడు అధ్యక్ష? ఈ మోహన్ ఎమ్మెల్సీ అవ్వకపోతే మంత్రి ఈ సభలు ఈ సభ ఆ సభలో తిరిగేవాడు అధ్యక్ష. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మేధావి, చంద్రబాబు నాయుడు అది ఇది అని చెబుతాడు. చంద్రబాబు నాయుడు పప్పు నాయుడు ఏమి చేయలేడు అధ్యక్ష. ఇప్పటికి షర్ట్ వేసుకుని, తెల్ల ప్యాంట్ వేసుకుని, పసుపు చెప్పులు వేసుకుని బుడబొక్కలాగా ఏంది అధ్యక్ష పార్టీ?
మరి ఒకప్పుడు వీళ్ళు కూడా పసుపు చొక్కాలే వేసుకున్నారు కదా,
ఆ సభలోకి వచ్చేవాడు అదే అలాగే చేస్తారు అధ్యక్ష. కృష్ణుడు గారు ప్రెస్ లో చెబుతున్నాడు, మంత్రులు తాగేశారు, జరదాలు నవిలేశారు, ఈయనకి వాసన వచ్చిందంట అధ్యక్ష.
ఆయన ప్రెస్లో చెప్తే ఈయన సభలో చెప్తున్నాడు.
మరి ఈ సభకే ఆ సభకే మంత్రులు అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉన్నారు పొద్దు నుంచి. మరి ఈ సభలో ఎవరికి వాసన రాదు, ఆ సభలో ఎందుకు వచ్చింది అధ్యక్ష? అదేవిధంగా అధ్యక్ష మాకు కూడా లైట్ అనిపించింది అధ్యక్ష.
ఎంత ఆస్వాదిస్తున్నారో చూడండి,
ఎప్పుడు మధ్యాహ్నం నుంచి చంద్రబాబు నాయుడు వాళ్ళ బామ్మర్ది వీళ్ళందరూ పైకి ఎక్కినాక కొంచెం మందు వాసన లాగా అనిపించింది అధ్యక్ష మాకు కూడా.
అక్కడ మాత్రం పని ఆపకుండా అరే పర్సెంటా అర పర్సెంటా తొందర ఎందుకన్నా, ఎందుకు తొందర, వెయిట్.
40 years 40 years అంటున్నాడు సార్.
అసలు యాక్షన్ చూడండి,
ఇండస్ట్రీ 40 years ఎన్ని ఇయర్స్ కాదు, బుల్లెట్ దిగిందా లేదా అన్నది మాత్రమే సార్. వాళ్ళకి దిగింది కాబట్టి డివేట్ అయిపోయి ఎస్ are no అది కూడా చెప్పలేకుండా 40 years industry తడబడుతున్నాడంటే ఎందుకని నేను చేయలేను సార్.
అధ్యక్ష ఆయన 4 దశాబ్దాల చరిత్ర అని చెబుతాడు అధ్యక్ష. పాపం 23 మంది మంది గెలిచారు అధ్యక్ష, ఇద్దరు ఆయన వదిలేశారు అధ్యక్ష. ఆయన కాక 20 మంది మిగిలారు అధ్యక్ష. 2020 విజన్ 2020 అంటే ఇది 2020 అధ్యక్ష. వాళ్ళు కూడా 20నే అధ్యక్ష, అదృష్టం డేటు. ఆయనకి 4 దశాబ్దాల చరిత్ర, 20 MLAs, 420 vision అయింది అధ్యక్ష అయింది. కాబట్టి.
చూడండి ఎంత దారుణంగా మాట్లాడారో. ఆడా లేదు, మగ లేదు, పెద్ద లేదు, చిన్న లేదు, వయసుతో సంబంధం లేదు. ఇంత దారుణంగా బిహేవ్ చేసి వాళ్ళ ఏదైనా విషయం వాళ్ళ దాకా వస్తేనే తెలుస్తుంది అంటారు. ఇప్పుడు Nara Lokesh గారు ఏం పీకారు, ఏం చేశారు అనే దాని బదులు ఏం పీకారు అన్న ఒక్క మాటకి బొత్స సత్యనారాయణ గారు మండలిలో ఇలా అడిగారు, అలాగా బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మరీ ఇట్లా ఇట్లా అడిగారు, నేను క్వశ్చన్స్ వేస్తే ఎక్కిరిస్తున్నారు, నన్ను చాలా తక్కువగా చేసి మాట్లాడుతున్నారు, అసలు మమ్మల్ని ఏం మాట్లాడనివ్వట్లేదు అని చెప్పారు కదా. మరి ఇక్కడ జరిగింది ఏమిటి? దీనికి ఆన్సర్ ఏమిస్తారు బొత్స సత్యనారాయణ గారు?
మీరు డప్పు కొట్టారు డప్పు కొట్టారు అంటే అవును కొట్టారు, కొట్టలేదంటారా? మీరు ఏ విధంగా చెప్పారు? సభలో ఏ విధంగా నడుచుకోవాలో చెప్పారు, ఈ విధంగా నడుచుకోవాలా? ఉదాహరణ మీరే చెప్పండి. ఇంకా చాలా ఉన్నాయి, టైం సరిపోదని అవన్నీ క్లిప్స్ నేను తీలే, ఇంతవరకు తీసాం. సో మీరు చేయాల్సింది ఏమిటి అంటే ముందు మీరు గతంలో ఎలా బిహేవ్ చేశారో చూసుకోండి, ఆ తర్వాత వేరే వాళ్ళకి చెప్పండి అని చాలామంది చెప్తున్న మాట. ఇవన్నీ చూసిన తర్వాత కూడా మీరు ఒకసారి మొదటికి అంటే ఏంటి, గతానికి ఒకసారి వెళ్ళండి. మీరు గతానికి వెళ్ళి అయ్యో మేము అంత చేసాం కదా, నాకు తెలిసి మీకు మీరు రియలైజ్ అయ్యే మండలికి వెళ్తున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు సభకు రాలా, అయినా మీరు తెగించి మరి మండలికి వెళ్తున్నారంటే ఒక రకంగా మంచిదే, కాదని చెప్పను. మీరు క్వశ్చన్స్ అడుగుతున్నారు, గట్టిగా నిలదీస్తున్నారు, అది కూడా మంచిదే, మిమ్మల్ని ఎవరు తప్పు పట్టట్లా. కానీ మహిళల గౌరవం గురించి కానీ, ఆడపిల్లల పట్ల ఎలా ప్రవర్తించాలో కానీ, నోటి దురుసు గురించి కానీ, ఆవేశం గురించి కానీ, సభలో ఎలా బిహేవ్ చేయాలో అనే విషయాల మీద దయచేసి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవ్వరూ మాట్లాడకుండా ఉంటే మంచిది అని చాలామంది చెప్తున్న మాట. సో ఇది ఈనాటి ఎనాలిసిస్. మళ్ళీ రేపటి ఎనాలిసిస్లో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.